తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
అదేంటో తెలీదు కానీ మన మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి అప్పుడప్పుడు కొన్ని విపత్కర పరిణామాలు ఎదురవుతుంటాయి. సాఫీగా సాగాల్సిన అతని ప్రయాణంలో ఊహించని గండాలు ఎదురై అతనికి పెద్ద సవాళ్లను తెచ్చిపెడుతుంటాయి. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా విషయంలో కూడా మన చరణ్కు ఏకంగా రెండు పెద్ద గండాలు వచ్చి పడ్డాయి. ఒకటి జూనియర్ ntr రూపంలో, మరొకటి allu arjun రూపంలో అతనికి రెండు ఛాలెంజ్లను ఎదుర్కోవాల్సి వస్తోంది. ఆ రెండింటిని మన చరణ్ అధిగమిస్తాడా లేదా అనేదే ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ బన్నీ అండ్ తారక్ రూపంలో చరణ్కి ఎదురైన ఆ సవాళ్ళేంటి అని అనుకుంటున్నారా? పదండి మ్యాటర్లోకి వెళ్ళి తెలుసుకుందాం. నంబర్ 1 జూనియర్ ntr గండం గురించి మాట్లాడుకుందాం. ట్రిపుల్ ఆర్ తర్వాత దేవర సినిమా చేసిన మన తారక్ ఈ మూవీతో తన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ని అందుకున్నాడు. టాలీవుడ్ని ఎన్నో సంవత్సరాలుగా పీడిస్తున్న రాజమౌళి మిత్ని కూడా బద్దలు కొట్టి ఆ ఫీట్ సాధించిన తొలి తెలుగు హీరోగా చరిత్ర సృష్టించాడు. గతంలో 3 సార్లు రాజమౌళి శాపాన్ని బ్రేక్ చేయడంలో ఫెయిల్ అయిన మన తారక్ నాలుగోసారి మాత్రం బ్రేక్ చేసి సక్సెస్ సాధించాడు. ఇప్పుడు ఆ మిత్ని ram charan కూడా గేమ్ చేంజర్తో బ్రేక్ చేస్తాడా లేక బలి అవుతాడా అనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. తారక్ ఎలాగో బ్రేక్ చేశాడు కాబట్టి ఇప్పుడు రామ్ చరణ్కి కూడా ఆ శాపాన్ని తప్పకుండా బ్రేక్ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. అసలే శంకర్ లాంటి పాన్ ఇండియా డైరెక్టర్తో కలిసి సినిమా చేశాడు కాబట్టి రాజమౌళి శాపాన్ని బద్దలు కొట్టాల్సిందేనని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరి చరణ్ అది సాధించగలడా లేదా అనేది రిలీజ్ వరకు వేచి చూడాల్సిందే. ఇక రెండో ఛాలెంజ్ అయిన allu arjun విషయానికి వద్దాం. బన్నీ నటించిన pushpa 2 సినిమా బాక్సాఫీస్ వద్ద ఏ రేంజ్లో ఊచకోత కోసిందో అందరూ ప్రత్యక్షంగా చూశారు. మొదటి రోజు నుంచి స్టార్ట్ చేసి 10 రోజుల దాకా గత రికార్డులన్నీ పటాపంచలు అయ్యేలాగా ప్రభంజనాలు సృష్టించింది. ముఖ్యంగా తొలి రోజు ఏకంగా 294 కోట్లు గ్రాస్ వసూళ్లు కొల్లగొట్టి ఇండియన్ చరిత్రలోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్ రికార్డుని నమోదు చేసింది. ఇప్పుడు ఆ రికార్డుని బద్దలు కొట్టి సరికొత్త బెంచ్ మార్క్ క్రియేట్ చేయాలన్నదే ఇతర స్టార్ హీరోలకు ఒక ఛాలెంజ్గా మారింది. మరి తన గేమ్ చేంజర్ సినిమాతో ram charan తొలి రోజు ఆ స్థాయిలో వసూళ్లు రాబడతాడా అనేదే పెద్ద మిస్టరీగా మారింది. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్నాడు కాబట్టి ఆ ఫీట్ని తప్పకుండా కొట్టాల్సిందేనన్న ఫిట్టింగ్లో చరణ్ ఇరుక్కున్నాడు. మరి ఈ ఫీట్ని చరణ్ సాధిస్తాడా? pushpa 2 సినిమా కన్నా బిగ్గెస్ట్ ఓపెనింగ్ కలెక్షన్లను రాబడుతాడా? Let's wait and see.
అయిపోయి.